హాయ్ అండి. ఎప్పుడైనా పంచదార పాకం మిగిలిపోయిందంటే ఇలా bread కాజాలు చేయండి, తినడానికి చాలా సూపర్గా ఉంటుంది. అలాంటి వీడియో చూసేద్దామా? Welcome back to Sushanthi vlogs. ఇక్కడ పంచదార పాకం మిగిలిపోయింది, దాంతో నేను ఈరోజు bread కాజాలు చేయబోతున్నాను. మనము బాదుషానో గులాబ్ జామునో ఏమైనా చేసినప్పుడు పంచదార పాకం మిగులుతుంది కదండి, అలాంటప్పుడు వేస్ట్ చేయకుండా ఇలా ఒక పౌండ్ bread తెచ్చేసి ఈ bread కాజా చేసుకోవచ్చు. మనం గులాబ్ జామున్ కంటే నీరు ఎక్కువ వేస్తాం కాబట్టి కొంచెం దగ్గరైనంత వరకు పాకం కొంచెం మరిగించాలండి. కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత ఇలా bread కట్ చేసుకుని డీప్ ఫ్రై చేసి ఆ పాకంలో వేసుకోవచ్చు. ఓకేనా?
ఒక
ప్యాన్లో అర లీటర్ ఆయిల్ వేసి వేడి చేస్తున్నాను. అలాగని ఎక్కువ వేడి చేయకూడదు, హై ఫ్లేమ్లో కూడా మనం డీప్ ఫ్రై చేయకూడదు. Bread పీసులు వేగం వేగిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో మనం ఎక్కువ వేడి కాకుండా మీడియం హీట్లోనో ఇలా బాయిల్ చేస్తే గోల్డెన్ బ్రౌన్ కలర్ వేగం వచ్చేస్తుంది. ఆయిల్ కూడా మనకి పీల్చదండి. తక్కువ ఆయిల్లోన మిగిలిపోయిన షుగర్ సిరప్తో ఈ bread కాజాలు రెడీ అయిపోతుంది. ఇలా bread పీసులన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత షుగర్ సిరప్లో డిప్ చేస్తే bread కాజాలు రెడీ అయిపోతుంది. తినడానికి చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు ఈ bread కాజా వీడియో ఇష్టమైతే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనా? బాయ్.